ఆగస్ట్ పంతొమ్మిది. మన కాపరి శ్రద్ధ వహిస్తాడు. ఓ మంచి కాపరిగా యేసుక్రీస్తు గొర్రెల కొరకు మరణించాడు. ఓ గొప్ప కాపరిలా ఈనాడు గొర్రెల కొరకు వాటి పక్షంగా పనిచేస్తూ ఆయన పరలోకంలో జీవిస్తున్నాడు. ఓ ప్రధాన కాపరిగా ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన గొర్రెల కొరకు వస్తాడు. మన కాపరి భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల్లో తన స్వకీయుల కొరకు శ్రద్ధ వహిస్తాడు. ఆయన నిన్న, నేడు మరియు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. మన గొప్ప ప్రధాన యాజకుడు మన గొప్ప కాపరి కూడా. ఆయన భూలోకంలో ఉన్నప్పుడు ఆ గొప్ప విమోచన కార్యాన్ని ఆయన సంపూర్తి చేసినప్పుడు ఆయన మన కొరకు పనిచేశాడు. ఇప్పుడు ఆయన పరలోకంలో ఉన్నందున మనల్ని తన చిత్తంలో పరిపక్వం చేయడానికి, ఆధ్యాత్మికంగా పరిణతి చెందిన స్థితికి తేవడానికి ఆయన మనలో పనిచేస్తున్నాడు. ఆయన తిరిగి వచ్చేంత వరకు మనం ఎప్పటికీ ఆ స్థితి చేరుకోం. కానీ మనం ఎదురు చూస్తూ ఉండగా మనం ఎదుగుతూ ఉండాలని మనకు చెప్పబడింది. నేటి వచనం: గొర్రెల కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు ఇవి కూడా చదవండి. కీర్తన ఇరవై మూడు, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం, యోహాను సువార్త పదవ అధ్యాయం పదకొండవ వచనం, యోహాన్ రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుండి మూడవ అధ్యాయం మూడవ వచనం వరకు.
చేయాల్సిన పని. నేటి పఠన వాక్యం ఓ ఆశీర్వచనం. నేడు మీ కొరకైన ఓ వ్యక్తిగత ప్రార్థనగా ఆ వచనాన్ని మరోసారి చదవండి. దేవుడు మీకు అనుగ్రహించిన వాటి అన్నిటికై దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.